శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత, హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత, భావన విరజానద్యవగాహిత మతి సమాహిత, హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత, సుజనాత్మ సమాధి యోగ సువిదిత, సుజనాత్మ సమాధి యోగ సువిదిత, అజహరాధిరూప పరాధారత శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత.
ఓకే, స్టార్ట్ చేసినాం. ముగ్గురం వచ్చినట్టు. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం సిద్దిపేటలోని కాశీ అన్నపూర్ణ సహిత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఏదో ఒక చిన్న మామూలు దేవాలయాన్ని ఈరోజు కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి దేవాలయాన్ని సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆ, దేవాలయ అభివృద్ధికి నిత్యం అనుష్ఠానం ద్వారా వేద అంశాలను, తర్వాత వైదిక ధర్మాలను విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ దేశపతి హేమలత గంగాధర శర్మ గారి యొక్క సేవలను గుర్తించి ఆయనకు మా వైపు నుంచి ఇతోధికమైనటువంటి చిరు సన్మానాన్ని ఈ రోజు చేయదలుచుకున్నాము. ఈ శ్రావణ మాసం మొత్తం అయ్యగారు ఈ గుళ్ళో ప్రతినిత్యం దంపతులను కూర్చోబెట్టి వాళ్ళతోటి అభిషేకాలు, అర్చనలు చేయిస్తున్నాడు, పంచామృత అభిషేకాలు చేయిస్తున్నాడు.
పంచా పంచామృతాభిషేకం.
ఈ నేపథ్యంలో అయ్యగారిని చిన్న చిరు సన్మానం చేయాలని చెప్పి మేము అనుకున్నాము. మాది వరిపాల గోత్రం, మద్దుల వంశం. నా పేరు బుచ్చిరాజం రెడ్డి, మా భార్య పేరు పావని, మా కూతురు పేరు సాహితి, మా కుమారుడి పేరు వినీత్ రెడ్డి. సమక్షంలో కుటుంబ సమేతంగా ఈ చిరు సన్మానం అయ్యగారు చేస్తున్నాము. దీన్ని స్వీకరించవలసిందిగా వేడుకుంటున్నాము.
అలా శతం జీవ శరదో వర్ధమానైస్తన్నితమో భవతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరుతయేనావర్తయంతి శతమేనమేవ శతాత్మానం వచ్చిందా? శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఇప్పుడు ఫోటో పెట్టి ఓకే
ఇళ్ళ పెట్టు.
స్టార్ట్ చేసిన ఉగ్రం వచ్చినట్టు. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం సిద్దిపేటలోని కాశీ అన్నపూర్ణ సహిత విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఏదో ఒక చిన్న మామూలు దేవాలయాన్ని ఈరోజు కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి దేవాలయాన్ని సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆ, దేవాలయ అభివృద్ధికి నిత్యం అనుష్ఠానం ద్వారా వేద అంశాలను, తర్వాత వైదిక ధర్మాలను విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ దేశపతి హేమలత గంగాధర శర్మ గారి యొక్క సేవలను గుర్తించి ఆయనకు మా వైపు నుంచి ఇతోధికమైనటువంటి చిరు సన్మానాన్ని ఈ రోజు చేయదలుచుకున్నాము. ఈ శ్రావణ మాసం మొత్తం అయ్యగారు ఈ గుళ్ళో ప్రతినిత్యం దంపతులను కూర్చోబెట్టి వాళ్ళతోటి అభిషేకాలు, అర్చనలు చేయిస్తున్నాడు, పంచామృత అభిషేకాలు చేయిస్తున్నాడు.
పంచా పంచామృతాభిషేకం.
ఈ నేపథ్యంలో అయ్యగారిని చిన్న చిరు సన్మానం చేయాలని చెప్పి మేము అనుకున్నాము. మాది వరిపాల గోత్రం, మద్దుల వంశం. నా పేరు బుచ్చిరాజం రెడ్డి, మా భార్య పేరు పావని, మా కూతురు పేరు సాహితి, మా కుమారుడి పేరు వినీత్ రెడ్డి. సమక్షంలో కుటుంబ సమేతంగా ఈ చిరు సన్మానం అయ్యగారికి చేస్తున్నాము. దీన్ని స్వీకరించవలసిందిగా వేడుకుంటున్నాము.
అలా శతం జీవ శరదో వర్ధమానైస్తన్నితమో భవతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరుతయేనావర్తయంతి శతమేనమేవ శతాత్మానం వచ్చిందా? శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఇప్పుడు ఫోటో పెట్టి.